పోలిస్వర్గం రోజు దీపాలని ఎలా వదలాలి అని చెప్పి ఇప్పుడు మనం ఎలా స్టీల్ బేషన్లో కానీ మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే ఆ తీసుకొని వాటర్ అనేది ఇక్కడికి వచ్చేంత వరకు తీసుకోండి. తీసుకొని ప్లాస్టిక్ మాత్రం వద్దు, ఎందుకంటే దీపాలు వెలిగినప్పుడు ఏదైనా ప్లాస్టిక్ అయితే కనుక అక్కడ ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం మీ దగ్గర ఏదైనా పవిత్ర జలాలు ఉంటే వేసుకోండి. నేను కృష్ణానది వాటర్ని అయితే కనుక కొంచెం ఇందులో వేసుకుంటున్నా, మనకి కృష్ణమ్మ తల్లి వచ్చినట్టయితే కనుక భావించారు. లేదనుకుంటే నార్మల్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే గంధం, గంధంతో పాటుగా ఒక పుష్పం వేసుకోండి. ఇప్పుడు ఈ చుట్టూ బొట్లు అయితే కనుక పెట్టుకోండి. మీరు చుట్టూ బొట్లు పెట్టుకొని అరటి డొప్పలో వదులుకుంటారో, తమలపాకులో వదులుకుంటారో, లేదంటే కొబ్బరి చిప్పలో వదులుకుంటారో, జిల్లేడాకులు ఉంటే వాటిలో వదులుకుంటారో అన్నది ఆప్షన్ అనేది మీది. దాన్ని బట్టి దాన్ని బట్టి చేసుకొని మీకు ఏది కుదిరితే, ఏది అవైలబిలిటీలో ఉంటే అది చూసుకోండి. లేదు కుదరదు అని అనుకుంటే కనుక మనకి ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిది నీటిలో మునిగిపోతుంది కాబట్టి నీటిలో మునగకుండా తేలి ఏదైతే ఉందో వాటిలో అయితే కనుక పెట్టుకోండి. లేదంటే కనుక ఆరెంజెస్ ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఆరెంజెస్ డొప్పలు ఉంటాయి కదా, ఆ డొప్పల్లో కూడా పెట్టుకోవచ్చు. మీ ఆప్షన్ అనేది మీది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏది నచ్చితే దాన్ని అయితే కనుక ఫాలో అవ్వండి. అలాగే తులసమ్మ దగ్గర మనం ఈ దీపాలని వదులుకోవాలి. తులసమ్మ దగ్గర ఫస్ట్ పద్మ ముగ్గు వేసుకొని ఆ పూజ అంతా చేసేసుకున్న తర్వాత అరటి డొప్పలు, అది ఇప్పుడు నేను ఏది చెప్పానో అట్లలో పెట్టుకొని మీరు దీపాలు అనేవి ఈ నీటిలో వదులుకొని మూడు సార్లు ఇలా ఇలా అనుకున్న తర్వాత మనం ఒకసారి నీళ్ళు అనేది తల మీద జిమ్ముకోవాలి. పోలిస్వర్గం రోజు దీపాలను అయితే కనుక ఈ విధంగా వదులుకోండి.